మహావీర్ ఏం చేస్తున్నావు?
చూడండి.
మహావీర్ ఏం చేస్తున్నామా?
ఇదేమో లడ్డూలు అండి, ఏమో ఇదేమో రొట్టె చేసేయండి.
ఓకే. ఓ కోలాలా? ఓకే, అన్నీ అలాంటివేనా? వెరైటీ కూరగాయలు అలాంటివి ఏమన్నా చేయగలుగుతావా మహావీర్? నీకు నచ్చిన బొమ్మలు?
ఆ కూర గిన్నెలు నాకు చేయరాదండి.
ఓకే, నీకు నచ్చినట్టుగా చేసుకుంటున్నావా మహావీర్? మంచిగా కూర్చోపోయావు కింద.
కూర్చుంటానండి, కూర్చున్నానండి. బర్రమూతి గారు లాగా అన్నాక
ఎలా ఉంది మహావీర్? మట్టి మెత్తగా అయిందా?
నాకు ఆడటం అంటే చాలా ఇష్టం.
ఏ రోజు నాగండు మహావీరు పోయి వెళ్ళి బంకమట్టి తీసుకొచ్చారు. నా నవ్వుల బుగ్గలోడా నవ్వుతుంటే మస్తుంది నిన్న చూడా, ఉంగరాల చుట్టోడా కింగరాలు తెప్పేస్తావు నీకడా. ఏమాందం ఏమాందం బామాని ఏమి సంబ గ్రామాలలో ఏ నగరాలలో ఈ మాదిరందాన్నిలా ఏ మానవుడు చూడనలేదే ఈ మాదిరందాన్నిలా. ఏమాందం ఏమాందం బా భువితో ఏమి సంబంధం, ఏం సంబంధం?